ఇక ఇంకొక అంశం ఏంది అంటే ఇది చూడు, ఒకసారి దీన్ని జూమ్ చేసి చూపెట్టు. కనబడుతున్నదా ఇక్కడ సూర్యాపేట కలెక్టరేట్లో అధ్వానంగా తయారైన శానిటైజేషన్. ఓవైపు బాత్రూంలో బీరు సీసాలు బయటపడుతుండగా మరోవైపు అధికారులు సిబ్బందులు బాల్కనీ నుండి హ్యాండ్ వాష్ చేసుకుంటున్న పరిస్థితి. ఇది బీరు బాటిలు. ఇగో ఇక్కడ ఏంది బాల్కనీలోనే చెయ్యి, ఇగో మగ్ ఇక్కడ కనబడుతున్నదో దీన్ని ఏమంటారు, మగ్గంటాం కదా. ఇగో ఇక్కడ పల్యాలు గిన్నెలు గిలాసాలు కడుక్కుంటారు. ఇక మీరే చెప్పుర్రి, కలెక్టరేట్లో పనిచేసే అధికారులే గిట్లుంటే, అలా పనిచేసేటోళ్ళే గిట్లుంటే ఇక ఎట్లా? సూర్యాపేట కలెక్టరేట్లో అధ్వానంగా తయారైన శానిటైజేషన్. ఓవైపు బాత్రూంలో బీరు సీసాలు బయటపడుతుండగా మరోవైపు అధికారులు సిబ్బంది ఆఫీస్ బాల్కనీ నుంచి హ్యాండ్ వాష్ చేసుకుంటారు. దీంతో కలెక్టరేట్కు వచ్చే వారిపై నీళ్లు పడుతున్నాయి. బాల్కనీలో నీళ్లు పోస్తుండడంతో ఆ ప్రాంతం చెత్తా చెదారంతో నిండిపోయింది. ఈ వ్యవహారంపై కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ చూడుర్రి మీరే, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. ఇది కరెక్ట్ పదం. ఎందుకు అంటే బీరు సీసా ఉన్నదడ. ఇక మరి ఈడ మొత్తం అవి సిగరెట్ డబ్బాలో మరి ఇంకేం డబ్బాలో ఇంకేం ప్యాకెట్లో ఒకసారి ఆడిపోయే చూడాలి. అర్థమైందా? ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారుల ఎంత అద్భుతంగా వాళ్ళ ఆఫీసులను కాపాడుకుంటుర్రు అనేది దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇక మీ అందరికీ తెలుసు కదా అంబేద్కర్కు సంబంధించి మరోసారి అంబేద్కర్ విగ్రహానికి అవమానం. 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రముఖ కట్టడాలకు అలంకరణ చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కనీసం లైట్లు కూడా వేయలేని పరిస్థితులలో ఉన్నారు. ఒకసారి మీకు ఆ విజువల్ కూడా చూపెడతా, ఒకసారి చూడు. ఇగో ఇది చీకట్లలో ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత అద్భుతంగా చూడుర్రి. ఏడ లైట్లేడా? ఈడ తెలంగాణకు సంబంధించి సెక్రటరియట్ ఏ విధంగా కల్లర్లతోని విరజిల్లుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో నా బిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఘోరంగా అవమానిస్తున్నది అని చెప్పడానికి నిదర్శనం ఇది. ఇదే ప్లేస్లో కనుక ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం కడుతున్నారట, ఆడ శరవేగంగా పనులు నడుస్తున్నాయట. దాని సంగతి ఏందో మనం చూద్దాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు దాన్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దుతారు. ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాత్రం చీకట్లలో ఎట్లున్నదో చూడు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. ఇక దీని గురించి చెప్పాలంటే ఇంకేం చెప్తారు చెప్పుర్రి. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? ఇక మీరే ఆలోచించరు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి ఎట్లున్నది అనేది పరిస్థితి చూసారు. ఇక.